andal తిరువడిగళే శరణం. tiruppavai పన్నెండవ పాసురం తెలుగులో భావం. ఈ పాసురంలో శ్రీకృష్ణునికి అత్యంత ప్రియసఖుడు, ఐశ్వర్యవంతుడు అయిన ఒక గోపబాలుని సోదరిని నిద్రలేపుతోంది goda devi. లేగదూడలే స్వయంగా వచ్చి పొదుగులో మూతి పెట్టినట్లు తలచి పాలను గేదెలు నిరంతరాయంగా స్రవిస్తూ ఉంటే ఆచార్య ఉపదేశ ప్రవాహము పాలధారల వలె క్రింద ప్రవహించుచున్నది. పైనుంచి శ్రీసూక్తిధారల వలె మంచు కురియుచున్నది. మా మనస్సులలో మాధవ సంశ్లేష భక్తిధారలు అవిచ్ఛిన్నముగా పొంగిపొర్లుచున్నవి. ఈ ముప్పేట ధారలలో తడియుచూ నీ వాకిట గుమ్మము పట్టుకుని నిలుచుని ఉన్నామమ్మా ఓ మహైశ్వర్య సంపన్నుని చెల్లెలా. ఆనాడు సీతను అపహరించిన పది తలల రావణాసురుని సంహరించిన శ్రీరామచంద్రమూర్తి గుణగణాలను కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. ఇంత జరుగుచున్నను నీవు నోరు మెదుపటలేదేమమ్మా? నీ గాఢనిద్ర విషయం ఊరందరకు తెలిసిపోయినది లేవమ్మా. మాతో చేరి వ్రతము సాంగోపసాంగముగా పూర్తి చేయుటకు లేచి రావమ్మా. andal తిరువడిగళే శరణం.